Hello guys, welcome back to my channel. ఏంటి పిల్ల కాకినాడ రైల్వే స్టేషన్ చూపిస్తుంది అనుకుంటున్నారు? ఏం కాదండి, మేము 1 ఇయర్ గ్యాప్ తర్వాత మళ్ళీ తిరుపతి వెళ్తున్నాం. సో ఇంట్రో ఇవ్వడానికి ట్రై చేశాను, బట్ ఏంటంటే ట్రైన్ సౌండ్స్కి మనకి ఇంట్రో ఇవ్వడానికి అవ్వదు కదా. సో ఫైనల్గా అయితే ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దాం బెస్ట్ అని చెప్పి సో ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చాను. కొంతసేపు టైంపాస్ చేసామన్నమాట, అక్క నేను చెల్లి అలా అలా. తర్వాత ఇంకా బోర్ కొడితే మనకి ఏముంటుందండి, ఫుడ్డే కదా. సో మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ మా మమ్మీ పడుకో నైట్, నెక్స్ట్ డే మార్నింగే లేవాలంటే సరే పడుకుంటానని చెప్పి చెప్పాను అనమాట. సో ఎవ్రీ ఇయర్ అయితే మమ్మీ అక్క చెల్లి వచ్చేటప్పటికి నడకదారిలో అయితే వస్తారు. ఈసారి అయితే అక్క చెల్లి వెళ్తున్నారు నడకదారిలో. సో మమ్మీకి ఏంటంటే కొంచెం కాలు బాగోక మమ్మీ ఈసారి నడకదారిలో అయితే వెళ్ళలేదు, మాతో పాటు కార్లో అయితే వచ్చేసారు మమ్మీ. అక్క చెల్లి వెళ్ళారు అండ్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇక్కడైతే కొత్తగా కృష్ణుడి గుడి కట్టారంటండి. అంటే 1 ఇయర్ తర్వాత వెళ్ళారు కదా, సో అక్క చెప్తుందనమాట ఇక్కడ కొత్తగా కృష్ణుడి గుడి కూడా కట్టారు అండ్ అది కూడా వీడియో షూట్ చేశాను, ఇన్ కేస్ అది కూడా పెట్టు అని చెప్పి. సో అది కూడా మీకు నేను చిన్న క్లిప్పింగ్లో యాడ్ చేశాను. నేనైతే ఫుల్ అంత లెంత్ వీడియో అయితే పెట్టట్లేదండి. సో చిన్న చిన్నగా అక్కడక్కడ క్లిప్పింగ్స్ అయితే స్టార్ట్ చేశాను. అక్క వాళ్ళ నడకదారి అయితే స్టార్ట్ అయింది జర్నీ అయితే. సో మీకు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్లో అయితే నేను యాడ్ చేస్తాను. సో వీళ్ళు అంటే మేము ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం, కొంచెం సమ్ రీజన్స్ వల్ల 1 ఇయర్ పోస్ట్పోన్ చేసుకున్నాము. అంటే కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళకూడదని వెళ్ళలేదన్నమాట. చూసారా అండి, ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి. వీటికి ఫుడ్ పెట్టచ్చు, మన దగ్గర బనానా ఉంటే అక్క వాళ్ళు అయితే బనానా పెట్టారంట. ఎవరైనా లీవ్స్ కానీ ఇంకా చాలా ఏదైనా పెట్టుకోవచ్చు. సో మన దగ్గర ఏమైనా ఉంటే ఫుడ్ పెట్టచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే వినాయకుడిని దర్శించుకుని సో మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో అక్క వాళ్ళు వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నారనమాట. సో అక్క చెల్లి అండ్ పాపం ఈసారి మా మమ్మీ మిస్ అయ్యారనమాట. నాకు తిరుపతి చూడండి ఎంత పీస్ఫుల్గా ఎంత ప్లెజెంట్. ఎవరైనా స్ట్రెస్ ఫీల్ అయితే మేము తిరుపతి వచ్చారనుకోండి, స్ట్రెస్ అంతా మొత్తం బ్రెయిన్ అంతా రిలాక్సేషన్ అయిపోతుంది అనమాట. నాకు ఎప్పుడైనా కొంచెం పీస్ఫుల్నెస్ కావాలంటే మా డాడీ ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ మాత్రం పక్కాగా అయితే తిరుపతి అయితే తీసుకెళ్తారు. ఆ తర్వాతే అంటే షిరిడి ఎక్కువ వెళ్తాం, షిరిడి అండ్ తిరుపతి కన్ఫర్మ్ అయితే వెళ్తాము. సో ఇక్కడ చూసారా అండి, మంకీస్ కూడా ఉన్నాయి. సో మంకీస్ని కూడా షూట్ చేశారు అనుకుంటా వీళ్ళిద్దరూ. సో అలా వీళ్ళు జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఫైనల్గా అయితే మోకాల పర్వతానికి అయితే వచ్చేసారు. సో ఇక్కడైతే అక్క పసుపు కుంకుమ వేసి పూజ చేస్తుందని చెల్లి. ఇక్కడ కాయిన్ పెట్టారండి, ఎందుకు పెట్టారో నాకు తెలీదు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకు కాయిన్ పెట్టారో నాకు తెలియదు. సో ఇక్కడ మోకాల పర్వతానికి వచ్చారంటే దగ్గరకు వచ్చేసినట్టే అంట. సో వీళ్ళైతే ఇది మోకాళ్ళ మీద నడవాలంట అండి. మేమేంటంటే ఎలక్షన్స్ ముందు వెళ్ళాం కాబట్టి మొత్తం కొంచెం ఖాళీగానే ఉందంట. సో అందుకని చాలా ఫాస్ట్గానే వచ్చారు వీళ్ళు. అండ్ మధ్య మధ్యలో ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ నాకు కూడా ఎప్పుడైనా వెళ్ళాలని ఉంది. ఇన్ కేస్ చూద్దాం నెక్స్ట్ ఇయర్. అదృష్టం ఉండాలి కదండి నడకదారిలో వెళ్ళాలంటే. మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ నడకదారి ఫైనల్గా అయితే వీళ్ళు రీచ్ అయిపోయారు. సో చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో. అంటే మన సైడ్ వాళ్ళు ఎవరు రాలేదు, అందుకని కొంచెం ఖాళీగా ఉంది. లేకపోతే ఈసారి నార్మల్గా అయితే తిరుపతి ఎప్పుడూ ఖాళీ ఉండదండి, ఫుల్ బిజీగా ఉంటుంది. ఇప్పుడైతే మమ్మీ డాడీ నేను కార్లో అయితే వచ్చేస్తున్నాము. సో చూసారు కదండి ఎంత గ్రీన్గా ఎంత హాయిగా. నాకు తిరుపతి చూస్తే మైండ్ అంతా ఫుల్ యాక్టివ్ అయిపోద్ది అనమాట. లేదంటే కొంచెం డల్గా ఉంటాను నేను ఎప్పుడు ఒక్కొక్కసారి. సో ఇప్పుడైతే మన తిరుపతి జర్నీ స్టార్ట్ అయింది. ఫైనల్గా అయితే మేము కూడా కొండపైకి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే మేమే వచ్చామండి, అక్క వాళ్ళు మాకన్నా తర్వాతే వచ్చారు. సో వాళ్ళకన్నా ముందు మేమే వచ్చాం. సో రూమ్ అయితే నేను చూపించేస్తున్నాను. మా రూమ్ అయితే ఎలా ఉందండి. కానీ తిరుపతిలో ఏసీ రూమ్స్ అయితే వేస్ట్ అండి. అక్కడే చాలా వెదర్ చాలా కూల్గా ఉంటుంది. నేను లాస్ట్ టైం ఏసీ రూమ్ తీసుకున్నాను కానీ నాకు అక్కడ వెదర్ చాలా కూల్గా ఉండడం వల్ల వేస్ట్ అనిపించింది. ఇప్పుడైతే మా మమ్మీ కూడా ఫ్రెష్ అయ్యి కూర్చున్నారనమాట అక్క వాళ్ళ కోసం. మాకైతే స్లాట్ వచ్చేటప్పటికి నైట్ 10కి ఇచ్చారు. సో ఏం చేయాలో తెలీదు. సో అలా కూర్చుని అక్క వాళ్ళు వచ్చేటప్పటికి నేను టైం పాస్ చేస్తున్నాను అనమాట. రూమ్ మొత్తం మీకు చూపిద్దామని చెప్పి రూమ్ అయితే చూపిస్తున్నాము. ఇదైతే నందకం అండి. మాకు ఇప్పుడు సెకండ్ టైం నందకం రావడం చాలా దగ్గరగా ఉంటుంది, గుడికి దగ్గరలో. సో ఇప్పుడైతే మా డాడీ అంటారు ఒకసారైనా దేవుడి భోజనం చేయాలని. సో అందుకని చెప్పి దేవుడి భోజనం కూడా టేస్ట్ చూసేసాను. సో ఇదైతే మార్నింగ్ వ్యూ అండి. మార్నింగ్ చెప్పాను కదా ఏం చేయాలో తెలియక, సో మీకు మార్నింగ్ కూడా ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. కానీ మార్నింగ్ కన్నా నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. చాలా డెవలప్ ఎవ్రీ ఇయర్ ఇయర్కి డెవలప్ అవుతూనే ఉంటుందండి తిరుపతి అయితే. నాకైతే చాలా నచ్చుతుంది తిరుపతిలో, ఎన్ని రోజులైనా ఉండాలనిపిస్తుంది అనమాట. అక్కడ ఎందుకో తెలియదు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఏ ఆలోచనలు రావు, మైండ్ కొంచెం రిలాక్స్గా ఉంటుంది. సో నైట్ అయితే మా దర్శనంకి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సో ఫోన్స్ అయితే ఎలా ఉండదు కదండి, ఫోన్స్ అయితే అక్కడ పెట్టేశాను. పెట్టేసి నేనైతే దర్శనంకి వెళ్ళాను. అండ్ దర్శనంకి వెళ్ళొచ్చిన తర్వాత అక్కడక్కడ కొంచెం షూట్ చేశాను అనమాట. సో మీకు ఎవరికైనా అనిపించిందా దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత దేవుడిని మనకు మళ్ళీ గుర్తుండదు? నాకు ఎందుకో తెలియదు, ప్రతిసారి వెళ్తాను దర్శనం చేసుకుంటా, అప్పుడు చూస్తాను, బయటకు వచ్చిన తర్వాత దేవుడు గుర్తుండడండి. అయ్యో మళ్ళీ వెళ్ళి చూస్తే బాగుండు అనిపిస్తుంది అనమాట. సో మొత్తం కొండ అంతే తిరిగేసి వచ్చేసాము. కానీ అంటే ఇక్కడ నేను చూస్తాం కానీ ఎప్పుడు ఏం కొననులేండి, నార్మల్ ప్రసాదం తీసుకుని వచ్చేస్తాము. చిన్నప్పుడైతే కొనేవారు అనమాట డాడీ వాళ్ళు బొమ్మలు కావాలంటే. ఇప్పుడైతే ఏం కాదు, మామూలుగా ఇవన్నీ చూసి వస్తాం అంతే.
ఏదైనా నచ్చితే తీసుకుందామని చెప్పి. సో అలా అవి కూడా చూపిస్తున్నాను మీకు. కానీ తిరుపతిలో నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ స్టార్స్ అన్నీ చూసేటప్పటికి దేవుడివి అమ్మ ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది అంటే అంత ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇక్కడ ఒక బాలాజీ ఎంపోరియం, శ్రీ బాలాజీ ఎంపోరియం అని పెట్టారు. చాలా బాగుందండి. లోపల అయితే చాలా బాగున్నాయి. నేను అది షూట్ చేశాను కానీ వీడియో ఎక్కడో మిస్ అయింది. సో ఇదైతే మేము తీసుకున్న రూమ్ దగ్గర ఫుడ్ స్టాల్స్ కూడా అక్కడే ఉన్నాయి. సో మేము అక్కడ టిఫిన్ చేసేసి ఇంకా తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయాం. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కిందకి దిగేస్తున్నామండి. సో కిందకి దిగేసేటప్పుడు కూడా కొంచెం షూట్ చేస్తున్నాను. సో మేము ఇక్కడ నుంచి కాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయాము. అంటే కాళహస్తి అయితే కాళహస్తిలో చిన్న పూజ ఉంది. సో అందుకని చెప్పి కాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో ఇక్కడ నుంచి మా జర్నీ కాళహస్తికి ఎలా అనేది చూపిస్తాను. అంటే నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు. డాడీకి వీడియోస్ కంటే దర్శనం బాగా చేసుకోమంటారు ఫస్ట్, అది ఇంపార్టెంట్ కదా అని చెప్తారు. అందుకని వీడియోస్ తక్కువ తీసాను. నేను చెల్లి అయితే ఫ్రంట్కి వచ్చినామండి. మా ఇద్దరికి ఫ్రంట్ ప్లేస్ అంటే చాలా ఇష్టం. సో నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటాము అనమాట ప్లేస్ కోసము. సో ఫ్రంట్ ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఒకసారి చూసేద్దామండి. సో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వచ్చేసింది. ఇక్కడ అంటే నడకదారి వాళ్ళు ఎక్కువ దర్శనం చేసుకుంటారేమో, సో అందుకని చాలా రష్గా ఉంది. చూసారా అండి గరుడ అది కూడా కొంచెం జూమ్ చేసి మీకు పెట్టాను, అది కూడా చూసేయండి. సో మేము ఇక్కడ నుంచి కిందకైతే దిగేసాము. ఇక్కడ నుంచి అయితే కాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఫైనల్ అయితే కాళహస్తి అయితే రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి డాడీకి మమ్మీకి ఒక పూజ చేశారు, మా ముగ్గురికి సెపరేట్గా పూజ చేశారు. కానీ ఇక్కడైతే పూజల కాస్ట్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయండి. అండ్ కొత్తగా గుడి కూడా కట్టారంట అక్కడ పైన, మేమైతే చూడలేదు. అండ్ పూజ అయితే చేయించుకొని వచ్చేసాము. అండ్ ఫోన్ అయితే లోపలికి అలో చేయలేదండి.
సో అక్కడక్కడ చిన్న చిన్న ప్లేసెస్ని అంతా కవర్ చేశానండి. సో ఇన్ కేస్ నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. And ఇంకా మంచి వీడియోస్తో అండ్ మంచి కంటెంట్ అవుతాను. ఈసారి అయితే ఫుల్ వీడియో అంతా మీకు షూట్ చేసి పెడతానండి. Thank you for watching this video.